నమ్మకు నమ్మకు ఈ కమ్ముకు వచ్చిన ఈ మాయని నమ్మకు నమ్మకు ఈరేయిని అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని కన్నులు మూసి మతులు నెత్తగ తోసి నీ కన్నులు మూసి మతులు మెత్తగ తోసి కలలే వలలాగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేని వచ్చిన ఈ మాయని వెన్నెలలోని మసకలలోని మసలును లోకం అనుకోకు రవికిరణం కనబడితే తెలియను నమ్మకు హరే నమ్మకు నమ్మకు నువ్వు నమ్మకు నమ్మకు ఏకు వచ్చిన ఏ మాయని ఆకాశం తాకి ఏ నీలకైన ఆకాశం తాకే ఏ మేడకైన ఆధారం లే

పక్క వారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా ఏ హాయి రాదో నీ వైపు మరువకు అది నమ్మకు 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 ఆహా నమ్మకు నమ్మకు ఈ రేని అరే కమ్మకు వచ్చిన ఈ మాయని సీతాకాలంలో ఏ రాగం తీసేనా ఏ కోయిలైన రాగం తీసేనా ఏకాకిలా మురిసే పువ్వులు లేక విరిసే నవ్వులు లేక ఎవరికి చెందని గానం సాగించునా పదుగురి సౌఖ్యం పం పండే దినమే పండుగ కాదా పదుగురి సౌఖ్యం పండే దినమే పండుగ కాదా హానాడు రాకంత గీతాలు పలుకును కదా నమ్మకు నమ్మకు హరే అరే నమ్మకు నమ్మకు ఆహా నమ్మకు నమ్మకు ఈ అరే కమ్మకు వచ్చిన ఈ మాయని